కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాజేంద్రకి ఇక్కడికి విచ్చేసిన మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు జనసేన పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు ముఖ్యంగా తెలియజేయాల మన రాష్ట్ర ప్రభుత్వం మన బీసీలు చాలా యాభై నాలుగు సాధికార కుండీలు పెట్టి ప్రతి ఒక్క కులానికి ఒక రాష్ట్ర కళ్యాణ పెట్టి తర్వాత ఒకరిలో ఉన్న మన కులాలను కలుపుకొని వెళ్ళే తెలుగుదేశం పార్టీకి మంచి అవకాశం ఈసారి కోరుకుంటున్నాము అంతేకాకుండా ఈ కమిటీ తరఫున ప్రతి ఒక్కరు ప్రతి కులాన్ని చైతన్యపరిచి ఆ కులం తరఫున మన పార్టీకి మంచి ఓట్ వేస్తారని చంద్రబాబు నాయుడు గారు ఈ కమిటీని పెట్టడం జరిగింది అంతే అంతేకాకుండా మన బిసి సాధికార కమిటీలో పనిచేసే ప్రతి ఒక్క పులస్తులందరూ సైకిల్ గుర్తు ఓటు వేయాలని అంతే అంతేకాకుండా ఇక్కడ జరిగే అన్యాయాలు ప్రజెంట్ ఒక వాలంటీరా ఒక సర్పంచ్ ఈ ఒక గ్రామానికి కానీ సర్పంచ్ పేరు మాత్రమే సర్పంచ్ చెత్తనమంతా వాలంటీ సైకిల్ గుర్తులు ఓటేసి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు ఒకరిని ఒకరు వాళ్ళ కుటుంబంలో కలుపుకొని ఇంకా చేసి రాబోయే రోజుల్లో మన తెలుగుదేశం పార్టీని అత్యధికారని కోరుకుంటున్నాను కానీ ముఖ్యంగా ఒకటే ఒక మాట చెప్పగలుగుతున్నాను రాజంపేటలో ఎవరు ఎమ్మెల్యే అయితే రాష్ట్రంలో ఆ ప్రభుత్వం పదవి చేపట్టబోతుంది కానీ ఇక్కడ జరగబోయే ఎలక్షన్ మన పట్టాల చంద్రబాబు గారిని ఎమ్మెల్యే చేసిన వెంటనే ఇమ్మీడియట్ గా మన రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు సీఎం చేయబోతున్నాడు కానీ మంచి ప్రభుత్వంగా ఇక్కడ హెల్ప్ మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ బీసీ కుటుంబ సభ్యులే కాకుండా ఎస్సీ ఎస్టీలో అందరూ కలిసి కట్టిగా సైకిల్ గుర్తుకు ఓటేసి అత్యధిక మేయర్తో మన పట్టాల చంద్రబాబు నాయుడు గారిని గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని కాలువగా ఇస్తారని కోరుకుంటున్నాను కానీ ఇక్కడ జరిగే అన్యాయం చూస్తున్నాం మన మండలాల్లో ఏ ఊరికి వెళ్ళినా కూడా రోడ్లు లేవు నీటి సౌకర్యం లేదు రెండు డ్యాములు తీయినాయి ఇంతవరకు పట్టించుకున్న పాపన లేదు ఇంతవరకు ఏ గ్రామంలో అయినా కూడా బోర్ వేస్తే నీటి సౌకర్యం కల్పిస్తా కానీ ఇప్పుడు ఆ శాతం కూడా పూర్తిగా తగ్గిపోయింది ఈ డ్యామ్ తీయకపోవడం వల్ల మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ డ్యామ్ రెండు కట్టి మనకు ప్రజలందరికీ కూడా దాదాపు తీర్చాలని కోరుకుంటున్నాను 안돼가본다. 이거게빌리고이 아가씨는 받아라 저게.